నేను బోదేపాడు గ్రామం చెందిన రైతుని, గోనెగండ్ల మండలం, తిప్పనూరు పంచాయతీ మాది. ఈ షార్క్ తేజ 1 నేను విత్తనం తీసుకున్నా. ఇది వేరే రకం సీడ్ విత్తనం ఇది. దీనికి దీనికి చూసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంది. పంట అయితే ఇది తెగులు తట్టుకుంటుంది, పంట బాగా వస్తుంది ఇది. కానీ ఇది తెగులు తట్టుకోవడం లేదు, పంట రాలే. కనుక ఈ షార్క్ తేజ తీసుకొని వేసుకుంటేనే బాగుంటుందని నేను కూడా రైతులకి కొంచెం తెలియజేస్తున్నా.
ఇప్పుడు రెండు పక్కన పక్కనే ఉన్నాయి కదన్నా, నీకు దీనికి వేరే కంపెనీ విత్తనానికి ఏమన్నా డిఫరెన్స్ తేడా ఉందంటావా?
చాలా డిఫరెన్స్ ఉంది. ఇది వచ్చేసి 60 సెంట్లు వేసిన నేను ఈ పొలంలో ఈ విత్తనము షార్క్ తేజ 1 నాకు 7 క్వింటాల 10 కేజీలు దిగుబడి వచ్చింది ఇప్పుడు ఫస్ట్ కోత. రెండో కోత ఇంకా ఎక్కువ రావచ్చు అనుకున్నా, మా లేబర్ ఎక్కువ పట్టినారు, 90 మంది పట్టినారు.
90 మంది పట్టినారు.
90 మంది లేబర్ పట్టినారు. ఇది వచ్చేసి ఇది 40 సెంట్లు ఉంది.
40 సెంట్లు.
క్వింటన్నరనే కోత వచ్చింది.
కింటన్నర వచ్చింది.
క్వింటన్నర వచ్చింది. ఈ సీడ్కి ఈ సీడ్కి చాలా డిఫరెన్స్ ఉంది.
డిఫరెన్స్ ఉంది.
డిఫరెన్స్ ఉంది.
మన షార్క్ వన్ విత్తనం వచ్చేసి తట్టుకుంటుందా తెగుల్ని కానీ వైరస్ని కానీ?
తెగులు తట్టుకుంటుంది, వైరస్ కానీ అసలు రాదు. వైరస్ వైరస్ రాదు.
రాదు.
పంట దిగుబడి బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
మీరు చూడొచ్చండి రైతు సోదరులు, మనం అన్న వచ్చేసి 60 సెంట్లు వేసినాడు. ఇది shark one star field crop science company. చుట్టూ మన పొలం మొత్తం ఇట్లానే ఉందా?
మొత్తం ఇట్లనే ఉంది.
60 సెంట్లు మొత్తం ఇట్లానే ఉంది.
మొత్తం అట్లా ఉంది.
మనం ఇట్లానే చూడొచ్చండి.
ఇత్తనం కానీ కలర్ కానీ చాలా ఫేమస్ ఉంటుంది. ఎరుపు పిచ్చలు ఉంటుంది, ఎరుపు బాగుంటుంది.
మనం ఇలానే చూడొచ్చండి. ఇది కూడా ఒక మంచి అంటే చాలా పెద్ద కంపెనీ తేజ రకం కూడా అన్న నార సాలుకు వస్తే తీసుకొని వేసుకున్నాడంట. ఇక్కడ మొత్తం ఇది 40 సెంట్లు వచ్చేసి ఇలా ఉందండి. ఇది కలర్ కూడా బాగా వస్తుంది కదన్న మనది.
కలరు బాగుంది.
రైతు
మార్కెట్లో కూడా కలర్ ఉన్నా కానీ కలర్ ఉన్నదానికే కొంటున్నారు రైతులు, రైతుల దగ్గర.
ఓకే అన్న, మళ్ళీ చెప్పి వేయించుకోవచ్చు కదా మనం ధైర్యంగా.
వేయించుకోవచ్చు, బంగారులాగా వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. నష్టం అయితే అసలు ఉండదు.
ఓకే అన్న.
లేబర్ కానీ తక్కువనే పడుతుంది.
ఓకే అన్న. ఓకే, thank you అన్న.
ఓకే.